నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీ ప్రవేశ మార్గం. మళ్ళీ బీసీ కాలనీ ప్రవేశ మార్గంలో ఈరోజు ఉదయం గుత్తి మున్సిపాలిటీ అధికారులు మరి ప్రవేశ మార్గంలో అడ్డుగా ఉన్నటువంటి తుమ్మ చెట్లనైతేనేమి, ఒక ఆక్రమణదారుడు వేసినటువంటి మళ్ళీ ఇనుప బంకునైతేనేమి వాటిని తీసుకొని అన్నీ కూడా శుభ్రంపరిచి ఇరిగిపోయినటువంటి ఇనుప బంకును ఒక పాత స్కూల్కి రోడ్డు ప్రక్కన వేసేశారు. సో ఆ సమస్య వేయడంతో స్థానిక ప్రజలు చాలా ఊపిరి పీల్చుకున్నారు. అరవై రోడ్డు నలభై రో నలభై అడుగుల చాలా బాగుందని చాలా అధికారుల పట్ల ప్రశంసించారు. అయితే అక్కడి నుంచి మీరు చూడండి, పడమర వైపు రోడ్డు ఎంత విశాలంగా ఉందో చూసారా. అయితే మళ్ళీ రోడ్డు చేసిన మున్సిపల్ అధికారులు చేసినట్టు ఈ పనికి ఆక్రమణ తొలగించేది నీవేనంటూ విలేకరి అయినటువంటి తన్నీరు శ్రీనివాసులు యూట్యూబ్ విలేకరిపై నాపై దాడి చేశాడు. వడ్డీకి వడ్డీల వ్యాపారి అయినటువంటి పాపన్న అనేటువంటి వ్యక్తి, అది వేసినటువంటి వ్యక్తి పాపన్నది. గతంలో కోర్టులోనూ రెవెన్యూ కార్యాలయంలోనూ ఓడిపోయి మౌనం పాటించేటువంటి ఈ వ్యక్తి మున్సిపాలిటీ అధికారులే తుక్కు తుక్కు చేసినటువంటి ఈ యొక్క డబ్బాను తొలగించుకోకపోవడంతో ఇది నాదే అంటూ వీటి కారకుడు నీవేనంటూ ప్రస్తుతం తన్నీరు శ్రీనివాసులు అనేటువంటి నాపైన ఈరోజు మధ్యాహ్నం ఒకటిన్నర గంటకు భారీ ఎత్తున ఈ పాపాన్ని అనేటువంటి వడ్డీల వ్యాపారి దాడి చేశారు. నీ ప్రోద్బలంతోనే నువ్వే తీయించావు అని చెప్పి భారీ ఎత్తున రాళ్లతోనూ చేతులతోనూ దాడి చేశాడు. భారీ ఎత్తున ప్రజానీకం వారు అందరూ కూడా వచ్చి అడ్డుకోవడంతో మరి ఎటువంటి దుస్సంఘటన జరగలేదు. కానీ కక్ష కట్టి నిన్ను చంపేశానని చెప్పి ఈ పాపన్న బెదిరించడం చాలా బాధాకరంగా ఉందని తెలుస్తోంది. ఎంతైనా కానీ ఒక పత్రికా విలేకరి మరి మున్సిపాలిటీ అధికారులు తొలగిస్తున్నటువంటి చెత్త చెదారం అయితేనేమి, రాళ్ళు అయితేనేమి, కంప చెట్లు అయితేనేమి, నలిగిపోయినటువంటి బంకును తీసివేసి పరిశుభ్రత ఉంచినటువంటి విధానాన్ని వీడియో చేసినందుకు గాను అపార్థం చేసుకునేటువంటి ఈ వడ్డీల వ్యాపారి కక్ష కట్టి విలేకరిపై దాడి చేయడం మరి ఎంతవరకు మరి సబబని ఇతనిపై వెంట.